హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఫ్రైడ్ రైస్ చేస్తాను చూడండి, ఓకేనా? ఇదిగోండి, ముందుగా కుక్కర్ తీసుకుంటున్నాను. ముందు రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. ఒక గ్లాస్ తీసుకున్నాను. దీనికి ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసి మనం కుక్కర్లో ముందు బాయిల్ చేసుకుందాం. కుక్కర్లో మనం ఏమేమి వేద్దామో చూద్దాం ముందుగా. ఓకే, ఫస్ట్గా మనం కుక్కర్లో కొంచెం గీ వేసుకుందాం. ఓకే, గీ వేసిన తర్వాత ఈ పచ్చి మసాలా దినుసులు కొంచెం అన్నీ కొంచెం వేసుకుందాం. ఇవి కొంచెం మనకి ఫ్రై అవ్వాలి. చూడండి, ఇందులో కొంచెం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, జస్ట్ ఫ్లేవర్కి. ఇందులో కొంచెం మనం సాల్ట్ కూడా వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఒక స్పూన్ వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ గ్లాస్తో నేను బియ్యం తీసుకున్నాను. గ్లాస్ అండ్ హాఫ్ వాటర్ వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఓకే, ఇందులో మనం సాల్ట్ కొంచెం టేస్ట్ చేసుకుందాం. కొంచెం షుగర్ పౌడర్ కూడా వేసుకోవాలి, షుగర్. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఇనఫ్. ఇప్పుడు దీన్ని ఇలా మరుగుతుంటే మనం ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని మనం ఇందులోని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ఈ నానబెట్టుకున్న రైస్ని వేసేసుకుందాం. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ ఇప్పించుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ కుక్కర్ని పక్కకు పెట్టుకొని మనం ఇంకొక బర్నర్ మీద ఇంకొక గిన్నె పెట్టుకుందాం. ఓకే, ఫ్రైడ్ రైస్ కావాల్సినవన్నీ ఇందులో వేయడానికి. ఇక్కడ మనం ఫ్రైడ్ రైస్కి కావాల్సిన పదార్థాలు తీసుకుంటాం. చూడండి, చికెన్ని బాగా పసుపు ఉప్పు వేసి నేను బాయిల్ చేసి ఇక ఇలాగా ముక్కల్లా చేసేసుకున్నాను. అలాగే క్యారెట్ని కూడా ముక్కల్లా చేసేసుకున్నాను. టమాటో ఒకటి వేసుకున్నాను. అలాగే ఎగ్ బాగా దీనిలా చేసి ఇగోండి ఉరుట్లా చేసి పెట్టుకున్నాను, ఫ్రై చేసి. ఇప్పుడు కొత్తిమీర, కాజు, ఉల్లి, పచ్చిమిర్చి, ఇవి వీటికి కావాల్సినటువంటి పదార్థాలు. ఆ పైన మనం మసాలా గుండా కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం వేసుకోవాలి. ఇప్పుడు మన స్టవ్ మీద చూడండి బాణలు పెట్టుకున్నాం, ఇది బాగా వేడెక్కింది. ఇందులో మనం ఆయిల్, గీ ఫస్ట్ వేసుకుందాం. ఫస్ట్ గీ వేసుకుందాం. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. ఓకే, ఆయిల్ వేసుకున్నాను, కొంచెం ఎక్కువగానే పడుతుంది ఆయిల్. ఓకే ఫ్రెండ్స్, ఇందులో మనం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
దీన్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటాం. ఇంకొంచెం పడుతుంది వేసుకోవచ్చు, ఎందుకంటే మనం ఇప్పుడు బాయిల్ చేసిన రైస్లో కూడా కొంచెం వేసాం ఫ్లేవర్కి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం వేసుకుంటున్నాను, ఎందుకంటే ఫ్రైడ్ రైస్కి ఎక్కువగా మసాలా యూజ్ చేయం కనుక ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది. ఇది కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అది ఫ్రై అవుతూ ఉంది. నేను సమ్మర్లో అసలు వీడియోస్ ఏమీ చేయలేదండి, ఎందుకంటే చాలా హారిబుల్గా ఉంది, వంటింట్లోకి రాలేకపోయాను. అవునా, డ్రెస్ కూడా వేసుకునేంత ఓపిక లేదు, ఒకవైపు నుంచి స్వెట్ అలా కారిపోతుంటే ఏం చేయలేకపోయాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, మన అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఇందులో మనం చికెన్ వేసేసుకుంటాం ఫస్ట్గా. ఓకే ఫ్రెండ్స్, చికెన్ వేద్దాం. చికెన్ వేసి ఇలా ఫ్రై చేద్దాం. కుక్కర్ ఒక విజిల్ ఇచ్చింది ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆఫ్ చేసేద్దాం. మీకు ఆ విజిల్ వినపడలేదు, మిస్ అయ్యింది. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఫ్రై అవుతుండగా సెంటర్లో ఇలా మనం చేసి ఇక్కడ మనం ఉల్లి పచ్చిమిర్చి చూడండి ఫ్రెండ్స్, ఉల్లి పచ్చిమిర్చి వేసుకుంటాం. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. నెయ్యి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో మనం ఇప్పుడు ఉప్పు కూడా మనం వేసుకోవాలి. సాల్ట్ కూడా మనం ఆల్రెడీ వేసి ఉన్నాము, కొంచెం తగ్గించి వేసుకోండి, తర్వాత టేస్ట్ చూసి వేసుకోండి. లైట్ బ్రౌన్ కలర్లో ఇప్పుడు ఫ్రై అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం క్యారెట్ పీసెస్ వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా కాస్త ఫ్రై అయ్యేటట్టు మనం చూసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ మీరు టేస్ట్కు తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఆల్రెడీ బాయిల్ చేసిన రైస్లో ఆల్రెడీ మనం వేసి ఉన్నాము. ఇది లైట్గా ఫ్రై అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒకే టమాటో జస్ట్ ఫ్లేవర్కి ఫ్రెండ్స్ వేసుకోవాలి. ఈ సెంటర్లో వేసి దీన్ని ఇలాగా ఫ్రై చేయాలి, ఎందుకంటే పచ్చి వాసన ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఫ్రెండ్స్ కొంచెం వేగింది కనుక ఇప్పుడు మసాలా పొడి కొంచెం, ఫ్రైడ్ రైస్ కనుక ఎక్కువగా వేయకూడదు ఫ్రెండ్స్. నేను చాలా తక్కువ ఫ్లేవర్కి వేసాను ఫ్రెండ్స్, లేకపోతే ఇష్టం లేని వాళ్ళు దాన్ని మనం స్కిప్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇందాక ఫ్రెండ్స్ మనం చికెన్ని బాయిల్ చేసుకున్న వాటరు కొంచెం కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే రుచి బాగుంటుంది. దాని తాలూకా ఫ్లేవర్, ఆ చికెన్ తాలూకా ఫ్లేవర్ అంతా వాటర్లోకి వస్తుంది కనుక అది ఈ ముక్కలన్నిటికీ పడితే చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, బాగా ఫ్రై అవ్వాలి. ఆ చికెన్ వాటరు, ఆ సూప్ వాటర్ కొంచెం కొంచెం అలా వేసుకోండి ఫ్రెండ్స్, అయిపోతుంది. దాని తాలూకా ఫ్లేవర్ అంతా దీనికి పట్టి చాలా టేస్ట్ అనేది. ఇది అలా ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. ఈ లోపల మనం కొన్ని ముచ్చట్లు ఆడుకుందాం. ఈ మధ్యన చాలా వేడిగా ఉంది కదా, నిన్న మంచి వాన పడింది, కొంచెం వాతావరణం చల్లబడింది ఫ్రెండ్స్. అందుకని నేను వీడియో చేయడానికి రెడీ అయ్యాను ఫ్రెండ్స్. అయితే ఎలా ఉన్నారు నా వ్యూవర్స్ అంతా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. చాలా చక్కగా అందరూ సమ్మర్ క్యాంప్స్కి వెళ్ళుంటారు, అవునా? నేను ఎక్కడికి వెళ్ళలేదండి. నా ఇంటికి మా సిస్టర్స్ వాళ్ళు వస్తారు. నేను కూడా వెళ్తే వైజాగ్ వెళ్తాను, మా సిస్టర్ వాళ్ళు ముందు వస్తారు. మధ్య మధ్యలోని ఏంటి పేస్ట్ అందిస్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేదు ఫ్రెండ్స్, ఫ్రై చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా వంట చేసేటప్పుడు చాలా సంతోషంగా చేస్తే ఆ వంట చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చిరాగ్గా చేస్తే ఆ వంట కూడా చిరాగ్గానే ఉంటుంది ఫ్రెండ్స్. అర్థమైందా? వంట చాలా శ్రద్ధతో చేయాలి, బాధతో చేయకూడదు. తినేవాడికి కూడా ఆరోగ్యం ఉంటుంది. మనం పెట్టిన పదార్థం ఏదైనా సరే మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకి ఈ పదార్థం బాగా డైజెస్ట్ అవ్వాలని ఆ దేవుని ప్రార్థన చేసుకుని పెట్టాలి ఫ్రెండ్స్. అప్పుడు వాళ్ళకి పరిపూర్ణమైన ఆరోగ్యం లభిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మన కుక్కర్ ప్రెషరు అలాగనే ఉంది. ప్రెషర్ అయ్యాక చల్లబడాక మనం ఇందులోని ఆ రైస్ని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ లోపల కొంచెం వైట్ రైస్ కూడా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంట్లో ఓన్లీ ఫ్రైడ్ రైస్ తినేవాళ్ళు కాకుండా వైట్ రైస్ తినేవాళ్ళు కూడా ఉన్నారు, అందుకని వైట్ రైస్ కూడా పెట్టాను ఫ్రెండ్స్. వంటింట్లో బాగా సఫోకేటింగ్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. చిమ్నీ కూడా ఉంది ఫ్రెండ్స్. అయినా కానీ మేము ఈ మధ్యన ఎయిర్ కూలర్ కూడా కొనేసి నేను వంట చేసినప్పుడు ఇటువైపు పెట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా ఎయిర్ కూలరు ఇది వంటింటికి చాలా చక్కగా నాకు తగులుతూ ఉంటుంది. మంట ఆరకుండా నేను స్టవ్కి అడ్డంగా ఉండిపోతాను కదా ఫ్రెండ్స్, ఏమీ అవ్వదు. ఈ లోపల మన కుక్కర్లో రైస్ అయిందో చూద్దాం. మనకి రైస్ ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని వేసి ఫ్రై చేయొచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రైస్ అంతా వేసేసాను. ఇంకా కొంచెం చల్లబడాలి. చల్లబడితే ఇదంతా పైకి మనం ఫ్రైని పైకి వేయొచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా మనం మొత్తం రైస్ని కలిసేటట్టుగా ఈ మిశ్రమాన్ని అంతా మనం కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎగ్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, తర్వాత మనం కాస్త కాజు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, వేసుకొని దీన్ని ఇలాగ మనం ఫ్రై మళ్ళీ కింద మీద కొంచెం కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనిపైన కొత్తిమీరతో మనం గార్నిషింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. మన ఇష్టం, పుదీనా కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం సాల్ట్ ఒకసారి మీరు టేస్ట్ చూసి చెప్పండి ఫ్రెండ్స్. బట్ మీకు ఇది అవకాశం లేదు కనుక, ఇది నా దగ్గరే ఉంది కనుక నేను చూసి మీకు చెప్తాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎవరికి తెలియదని కాదు ఫ్రెండ్స్, ఒక్కొక్కరి వంట తీరు ఒక్కొక్కరిలా ఉంటుందని పెడతాం. వంట అయిపోయిన వెంటనే మనం ఈ పొయ్యి గట్టుని శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే పిచ్చి పిచ్చిగా ఉంటుంది మనకి. ఏమంటారు? అది వంటగట్టుని శుభ్రంగా మనం క్లీన్ చేసేసుకోవాలి. ఇగోండి ఫ్రెండ్స్, అయిపోయింది. మనం టేబుల్ పైకి తీసుకెళ్ళిపోదాం, హాట్ ప్యాక్లోనే తీసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కొంచెం టేస్ట్ చేద్దాం. ఒక స్పూన్తో నేను కొంచెం తీసుకుంటాను ఫ్రెండ్స్, చూద్దాం ఎలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, వేడిగా ఉంది కదా, నోరు కారిపోతే దాని టేస్ట్ తెలియదు మనకి. పర్ఫెక్ట్గా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఉప్పు, కారం, చికెన్ పీసులు తగులుతుండి సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఒకసారి హాట్ ప్యాక్లకు నేను సర్వ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్ వచ్చేస్తుంది. ఇప్పుడు మా వారు వచ్చారండి. ఇందాక వీడియో తీయక్కడ రండి అంటే బయటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆయన కూడా టేస్ట్ చేయమందాం. తీసుకోండి. అలా కాదు, స్పూన్తో తీసుకోండి స్వామి. ఎక్కడ గుడికి వెళ్ళిపోయారండి, పెద్ద బొట్టు గట్ర పెట్టేశారు ఈయన. ఎలా ఉంది?
బాగుంది.
Thank you friends. ఇది ఇప్పుడు చల్లారిపోతుంది కనుక మనం వెంటనే హాట్ ప్యాక్లోకి వేసేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంది. ఓకే గోండి ఫ్రెండ్స్, నేను హాట్ ప్యాక్లోకి సర్వ్ చేసేసాను. దీన్ని ఇప్పుడు మూత పెట్టి మనం లంచ్ తినేటప్పుడు తినొచ్చు friends. Okay friends, bye bye friends, bye. Please friends, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి చేయని వాళ్ళు ఉంటే, అలాగే ఎంకరేజ్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Okay friends, bye.